అందరికి నమస్కారం. ఇప్పుడే ధర్మస్థలి వచ్చాము, ఇప్పుడు దర్శనానికి బయలుదేరుతున్నాం. ఇది పార్కింగ్, మా కారు అక్కడ పార్కింగ్ చేసుకున్నాం. ఇది రథం. రథాలు చూడండి ఎన్ని ఉన్నాయో, 4-5 రథాలు ఉన్నాయి. గుళ్ళోకి ఫోన్ పోనీరు కాబట్టి
ఎప్పుడు రథాలు ఇవి?
ఈ రథాలు ఇప్పుడు కాదు, ఇవి శిథిలావస్థకు కూడా చేరిపోయినాయి.
ఏ రాజులు తెప్పించారు కదా, రాజులు తెప్పించినాయి కదా. ఇప్పుడు అయితే కాదు గ్యారంటీ. శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్ ఫర్ బళ్ళారి డిస్ట్రిక్ట్. ఇప్పుడు అయితే కాదు గ్యారంటీ.
ఏ నది ఇక్కడ ఇందాక చెప్పావు, ఏ నది అది?
మంజునాథ స్వామి టెంపుల్, నేత్రావతి.
నది నది నేత్రావతి. ఇక్కడ మంజునాథ స్వామివారి టెంపుల్ దగ్గర నేత్రా నది అనే టెంపుల్ నది కూడా ఉంది, నేత్రావతి.
నేత్రావతి.
టైం 7:30 అయింది. ఇంకా మేము దర్శనానికి వెళ్తున్నాం. లోపల తీయరు కాబట్టి కెమెరా చూద్దాం పరిస్థితి. అరే దవ తీసుకోవాలరా, అడుగుదాం ఒకసారి, షాపులు ఉన్నాయో.
ఇక్కడెక్కడ దొరకవు.